లక్ష మాయ మానియ ఉపకులాలు చేసిన పోరాట ఫలితం మనకు సుప్రీంకోర్టు ఒకటి మనకు తీసుకుని జరిగింది అదే రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎస్సీ బిరణ చేసి రోజు ప్రతిరోజు తర్వాత మనం ఎస్సీ పరికర్ చేసి పన్నెండు శాతం ఇవ్వాల్సిన జనాభా సమాజ్ పథకం ఇవ్వాల్సిన ఎస్సీ పరికరణ ఫలాలు తొమ్మిది శాతం ఇవ్వడం వల్ల మళ్ళీ మరియు తర్వాత ఈ మధ్యలో గ్రూప్ ఉద్యోగాలు నోటిఫికేషన్ చేయాలని మేము గౌరవీయులు మందకృష్ణ మాది గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎస్సీల వర్గీకరణ చేస్తూ చట్టబద్ధత కల్పిస్తామని చెప్పుతూ మరొక వైపు ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగ ఫలితాలను మరి వెల్లడించడాన్ని నిరసిస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదవ తారీఖు నుండి అసెంబ్లీలో ఎస్సీల వరికరణకు చట్టపడ్డ దయాంత వరకు కూడా మరి అన్ని జిల్లా కేంద్రాలు మండల కేంద్రాల్లో నిరసన దీక్షలు చేపట్టాలని గౌరవం ఈ వద్దకృష్ణ గారి ఆదేశాల మేరకు ఏదైతే నిన్నటి నుండి జగిత్యాల జిల్లా కేంద్రంలో మరి ఢిల్లీ నిరార దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాలలకు తలంగి ఒకవైపు ఎస్సీల పరిష్కరణ చట్టబద్ధత కల్పించడానికి క్యాబినెట్తో మరి ఆమోదం తెలపడం జరిగింది ఏదైతే అయితే తారీఖు తారీఖున అసెంబ్లీలో చట్టం చేస్తా చెప్పి మరి మమ్మల్ని కుట్ర చేసే విధంగా మాదిగలను మభ్యపెట్టే విధంగా ఈ మూడు నాలుగు రోజులు ఎస్సీల పరికరాలను చట్టబద్ధత అయిన తర్వాత ఈ ఫలితాలు వెల్లడిస్తే మాకు రావాల్సినటువంటి మాకు బా బాట వచ్చేది కానీ మీరు మరి బాట పంచకుండా ఎస్సీల చట్టబద్ధత ఆగమని మీరు చేయడం అంటే ఇది ఒక మాలలు ఉద్యోగాలు దోచిపెట్టడమే అవుతుంది కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ ఫలితాలను వెంటనే ఆపరేషన్ చేసి ఎస్సీల వర్గీకరణ రెండు వేల నాలుగులో ఏ చట్టం అయితే మరి తీసుకువేయబడ్డదో అప్పుడు నిండు అసెంబ్లీలో ఒక మాట చెప్పడం జరిగింది ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఎస్సీల వర్గీకరణ మరి సుప్రీం మా తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటిగా చేస్తుంది అప్పుడు రెండు వేల నాలుగులో ఏ చట్టం అయితే కొట్టివేయబడ్డదో ఆ చట్టాన్ని ఆర్డినెన్స్ తీసుకొచ్చి కూడా ఎస్సీలలో ఉన్నటువంటి వర్గీకరణలో ఉద్యోగ నోటిఫికేషన్ అన్ని వర్తింపజేస్తాయని చెప్పి మీరు ఇప్పటికీ మరి చేయకుండా మాదిగా మాది ఉపకులాలను మోసం చేసే విధంగా వివరిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెను వెంటనే ఈ పరితలను ఆపేయాలని మరి మేము డిమాండ్ చేస్తూ గౌరవనీయులు మందకృష్ణ మాది గారి పిలుపు భాగంగా మరి ఇక్కడ ఈ దీక్షలో పాల్గొన్నటువంటి ఎంఆర్పిఎస్ ఎంఎస్పి మరి సీనియర్ నాయకులందరూ కూడా పేరు పేరిన సామాజిక ఉద్యమ వందన అదే విధంగా మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరిన వందన జై జై మరి